Hi guys, welcome back to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారా? ఇవాళ అయితే అమ్మకి చెప్పులు కావాలని అడిగారనమాట. సో నేను ఊరికి వెళ్తాను ఇంకొన్ని డేస్ తర్వాత. సో అందుకోసం స్లిప్పర్స్ తీసుకుందామని అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఏంటంటే అక్కడ చాలా బాగుంటాయి, అన్ని కలెక్షన్ ఉంటుంది, మొత్తం హ్యాంగ్ చేసి పెట్టుంటారు. బట్ ఏమైందంటే మేము వెళ్ళేసరికి ఒక దగ్గర ఆ షాపు ఫ్రైడేనే ఓపెన్ చేస్తా అన్నారు. సరే అని చెప్పి మా ఏరియాలో ఉండే చిన్న చిన్న షాప్స్కి వెళ్ళాం. అక్కడ నాకేం నచ్చలేదు. సరే ఈ అంకుల్ దగ్గర ఇయర్ రింగ్స్ కలెక్షన్ బాగుంటుంది, సో అందుకని చూస్తున్నాను అనమాట. నేను బేరం ఆడే దాంట్లో అంటే ఏ షాప్లో నేను బేరం ఆడను, ఈ ఒక్క అంకుల్ దగ్గర మాత్రమే పిచ్చ పిచ్చగా బేరం ఆడతా అనమాట. నువ్వు ఇస్తావా లేదా అని కూర్చుండిపోతాను. ఇంకా నాకైతే చాలా ఇష్టం. ఆ అంకుల్ ఏదో ఒకటి అంటూ ఉంటాడు అనమాట బేరం ఆడితే. సో బేరం ఆడి తీసుకుంటా ఆయన దగ్గర అయితే. చెప్పిన రేట్ అసలు ఎప్పుడు ఇవ్వను. ఇంకా చేంజ్ అమౌంట్ ఉంటే నాకు ఎంత అమౌంట్ ఆ అమౌంట్ ఇచ్చేసి నేను గమ్మున వచ్చేస్తాను అనమాట. మీరు నాలా ఎవరైనా పర్టికులర్ పర్సన్ దగ్గర మాత్రమే బేరాలు ఆడతారా? నాకు కామెంట్ చేసేయండి. అంతే. ఇంకా ఇంటికి వచ్చాక కింద ఆంటీ నలుగు పెట్టమని పిలిచారనమాట అన్నకి. సో అక్కడ నలుగుకి ఇది ఇచ్చేశారు. ఇంకైతే వచ్చేసాం ఇంటికి. Bye bye.